వీడియో తీసి అంతా ఆడదాకా ఫోకస్.
ఈ గల్లీ.
కాదమ్మా, గడ్డి ఉంది. మాకు ఈ గడ్డి అన్నా.
ఆడోళ్ళు వస్తారు, ఏం చేస్తామమ్మా?
ఈ లైన్కే రారు అసలు. ఎన్ని రోజులని చూస్తామన్నా? సరే, ఎవరైనా పని ఉండదు, ఇంటి దగ్గర కూర్చుంటారు. ఎప్పుడైనా రావచ్చు కదా ఇటు. ఇంకా గడ్డి చూడు ఎట్లున్నది.
ఇద్దరు మంచిగా ఇటు పట్టాడుతున్నాను, నాకు ఒక తమ్ముడు అంటే అప్పుడు అడిగి కూడా.
ఆ సున్నాలు ఎందుకమ్మా పనికి మరి ఏమైనా వచ్చిందంటే దారి పోయేదంతే, సత్యం కాబట్టి తెలుసు.
ఆ
ఎవడో సున్నాడు వస్తే.
ఇట్లా మాట్లాడుతూ ఈడ నిలబడుతుంది.
సున్నం.
ఇటు ఇటు అట్లా అలా తీసుకో, ఇట్లా తీసుకో.
హౌసింగ్ బోర్డ్ కాలనీ, వార్డ్ number 10, Raj Kumar గల్లీ. ఎన్ని రోజులు చెప్పినా కూడా మున్సిపల్ అధికారులు పట్టించుకోవట్లేదు. గత సంవత్సరం నుండి రోజు వాటర్ వస్తున్నాయి. పిల్లలు చాలా అనారోగ్యానికి గురవుతున్నారు. ఎవరు చెప్పినా కూడా వేరే వాళ్ళకి చెప్పండి, వేరే వాళ్ళకి చెప్పండి అంటున్నారు. ఇక్కడ జమాలు ఉంటాడట, అయినా చెప్పినా కూడా మేమేం చేస్తాం, ఏదో బ్లీచింగ్ చల్లినాం అంటున్నారు. రోజు వాటర్ వస్తుంది. కనీసం మా లైన్ మున్సిపల్ సిబ్బంది ఏ ఒక్కరు కూడా ఒక్కరోజు వచ్చి పని చేసిన రోజు లేదు. కాదంటే మీరు వచ్చి చూడండి. మున్సిపల్ కమిషనర్కి ఒకటే మేము విన్నపం చేస్తున్నాం, మీరు వచ్చి ఒకసారి ఎంక్వైరీ చేయండి. ఇది మేము చెప్పింది వాస్తవమా కాదా? పిల్లలు చాలా అనారోగ్యానికి గురవుతున్నారు. 365 రోజులు ఇదే వాటర్ వస్తుంది. ఈ పరిస్థితి ఏంది? లైన్ వేసి అన్నిటికీ 1,50,00,000 శాంక్షన్ అయింది అన్నారు. మరి మా లైన్కి ఎందుకు పడదు? ఆ లెక్కలన్నీ ఏంటో కూడా చెప్పాలి. మాకు ఈ లైన్ కూడా మా పెద్ద లైన్ శాంక్షన్ కావాలండి. మేము చెప్పేది అది. అందరి తరపున, మా లైన్ తరపున అందరం చెప్తున్నాం, వచ్చి చూడండి. కొద్ది
ఎప్పుడు రాలేదు.
అసలు లైన్కి వచ్చిన వాళ్ళే లేరు ఎవరు. అసలు మున్సిపల్ సిబ్బంది ఎప్పుడు రారు మా లైన్కి.
కమిషనర్ బీడీఎఫ్లో కూడా.